పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రధాన పాత్రలో, క్రిష్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ భారీ చారిత్రాత్మక చిత్రం నిన్ననే ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సినిమా విషయానికొస్తే, ఔరంగజేబు కాలం నాటి మొఘల్ సామ్రాజ్యం నేపథ్యంలో సాగే కథ ఇది. పవన్ కళ్యాణ్ గారు వీరమల్లు పాత్రలో ఒదిగిపోయారు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్, నటన సినిమాకి ప్రధాన ఆకర్షణ. ముఖ్యంగా యాక్షన్ సన్నివేశాల్లో పవన్ అభిమానులకు పూనకాలే. నిధి అగర్వాల్, నోరా ఫతేహి వారి పాత్రల పరిధిమేర బాగా నటించారు. దర్శకుడు క్రిష్ తనదైన శైలిలో కథను అద్భుతంగా చూపించారు. విజువల్స్, గ్రాఫిక్స్ చాలా రిచ్గా ఉన్నాయి. కీరవాణి గారి సంగీతం సినిమాకు మరింత బలాన్నిచ్చింది. పాటలు, నేపథ్య సంగీతం ఆకట్టుకుంటాయి. ప్రొడక్షన్ వాల్యూస్ చాలా ఉన్నతంగా ఉన్నాయి. ఓవరాల్గా హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ అభిమానులకు, చారిత్రాత్మక చిత్రాలను ఇష్టపడే వారికి ఒక విజువల్ ఫీస్ట్ అనే చెప్పాలి. కొన్ని చోట్ల కథ నెమ్మదించినా పవన్ నటన, భారీ సెట్టింగులు, యాక్షన్ సన్నివేశాలు సినిమాను నిలబెట్టాయి. సో, ఈ వీకెండ్ ఫ్యామిలీతో కలిసి హరిహర వీరమల్లు సినిమా చూసేయండి.